ఇక మన కేంద్ర సహాయక మంత్రివర్యులు మన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు కొన్ని వాక్యాలు చేసిండు. ఏంటంటే brs పార్టీ పైన ఇటు కాంగ్రెస్ పార్టీ పైన ఘాటు వాక్యాలు చేసిండు. మరి ఏం వాక్యాలు చేసిండో చూద్దాం. brs భూ రాక్షసుల సమితి, పదేళ్ల పాలనలో కనిపించిన జాగాలన్నీ కబ్జా పెట్టారు బండి సంజయ్. సరే, ఇదంతా ఇట్లా ఉండేది. బండి సంజయ్ గారు ఒకటి, కమిషన్లు దండుకొని కేంద్ర నిధులను మళ్లించారు. ఎవరి పొట్ట కొట్టాలి, ఎట్లా పైసలు సంపాదించాలి అన్న దానిపైనే brs నేతల ధ్యాస. చూడురిగా వాళ్ళని మళ్ళా గెలిపిస్తే ప్రజలు ఇల్లు కూడా కబ్జా పెడతారు. ఇదంతా మంచిగానే ఉంది బండి సంజయ్ గారు, మేము అంటున్నాం ఇదంతా మంచిగానే ఉంది, ఓకే. మరి brs పార్టీ ఇన్ని కబ్జాలు చేసింది, ఎన్నో పైసలు దండుకున్నారు, ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారు, ఎన్నో కమిషన్లు తీసుకున్నారు. మరి కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏ పార్టీ? BJP పార్టీ కాదా? అప్పుడు మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల అప్పుడు కూడా కేంద్ర సిబిఐకి రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరంకి సంబంధించినది ఫైల్ అప్పచెప్పిండు. మరి ఏమైంది? దర్యాప్తు చేస్తాము మేము, వాళ్ళని లోపటేస్తామని చెప్పి మీరు ఎన్నో సార్లు చెప్పారు, ఎన్నో రకాలుగా మాట్లాడారు. ఎటువైంది మీ దర్యాప్తులు? ఏడికి పోయినాయి? మీ ఎంక్వైరీలు ఏడికి పోయినాయి? ఆ మళ్ళా ఎన్నికలు రాగానే brs పార్టీ దొంగ పార్టీ, కాంగ్రెస్ పార్టీ దొంగ పార్టీ అని మాట్లాడతారు కదా. కేంద్రంలో అధికారంలో ఉన్న BJP పార్టీ రాష్ట్రంలో జరిగిన అన్యాయాన్ని, అవినీతిని, అక్రమాలను మరి సిబిఐ ఎంక్వైరీ చేయించి మరి ఎన్ని అక్రమాలు జరిగినాయి, ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఏమేమి కాంట్రాక్టర్ల కమిషన్లు పోయినాయి, అవన్నీ మరి సిబిఐ ఎంక్వైరీ జరిపిస్తే అయిపోతుంది కదా. పెద్ద కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉన్నది, దానిపైన జరిగిన అవినీతిని, అక్రమాలను బయట పెడతాం బయట పెడతాం బయట పెడతాం అనుడు మాత్రమే ఉన్నది. మీరు బయట పెట్టింది లేదు, పోయింది లేదు. కేవలం ఎన్నికలు రాగానే పేపర్ల పోజులకు, ఇట్లా పేపర్ల పోజులకు మాత్రమే కనబడతా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఎంక్వైరీలు జరుగుతలేవు. ఎందుకోసం జరుగుతలేవు? జూబ్లీ హిల్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాతనే మొత్తం ఇక ఎంక్వైరీ అయిపోయింది, వీళ్ళని తీసుకొని లోపడేస్తాం అన్నట్టు మాట్లాడిరు. ఎటువాయే బండి సంజయ్ గారు, ఎక్కడికి పోయింది చెప్పుర్రి, ఎంక్వైరీ ఏమైంది? ఎన్నికలు అయిపోయి కూడా దరిదాపు రెండు నెలల కాల పరిమితి గడుస్తుంది. కేవలం ఎన్నికలు వచ్చిన సందర్భంలోనే ప్రజలను పిచ్చోళ్ళని చేయడానికే ఈ పార్టీలు లంగ పార్టీలు, ఈ పార్టీలు దొంగ పార్టీలు అని పేపర్ స్టేట్లకే స్టేట్మెంట్లకే పరిమితం అవుతారు తప్ప ప్రజలకు న్యాయం చేసిన నాయకుడు ఎవరు ఉన్నారు? అంటే లోపల రాజకీయాలు నడుస్తూ ఉంటాయి, అందరూ మంచిగానే ఉంటారు, అంతే కదా. మీరు చేసే పనులు ఇట్లనే కదా. మళ్ళా మీదికి ఈ పార్టీలు భూ రకాసులు, వాళ్ళు దొంగలు, వాళ్ళు ఫోర్ ట్వంటీ హామీని ఇచ్చి అధికారంలోకి వచ్చిర్రు అని మొత్తం చెప్తారు. మరి చెప్పురి, కేంద్రం మొత్తం మీ గుప్పిట్ల మీ ఆధీనంలోనే ఉన్నది. దర్యాప్తులు చేసి తప్పు చేసిన వాడిని లోపల వేయచ్చు కదా బండి సంజయ్ గారు. అది వెయ్యరు, మనతో కాదు. ఎందుకు చేస్తాం మనం? కాదు, అంతే కదా. ఈ స్టేట్మెంట్లకు తప్ప వీళ్ళు వీళ్ళు అసలు సీసాలైన కేంద్రంలో కేంద్రంలో నడిపిస్తారు కదా, రా మన కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, వీళ్ళు అసలు సీసాలుగా వీళ్ళు ఉంటే వీళ్ళు తప్పకుండా ఎంక్వైరీ చేసి brs పార్టీ చేసిన అవినీతి అక్రమాలను బయట పెట్టారు. మీకు దమ్ముంటే చూద్దాం. ఇక మేము మీరు ఒకవేళ అక్రమాలు బయట పెట్టి అది చేస్తే ఇక తెలంగాణ రాష్ట్రంలో bjp అధికారం రావడానికి కొంచెమన్నా ఛాన్స్ కనబడుతుంది.